షునేము పట్టణంకు వెళ్ళాడు.
అచ్చట గనురాయన
అచ్చట అనేక దినముల నుంచి వెళ్తూ సువార్త చేస్తూ చేస్తూ ఆ దైవసేవకుడు వస్తున్నాడు. ఆమె ఆమె అతని యందు శ్రద్ధ భక్తులు కలిగి ఉండి అతన్ని గ్రహించింది. దైవసేవకుడు, భక్తిగల దైవసేవకుడు నేను తెలుసుకున్నాను అని చెప్తుంది. ఎవరితో? భర్తతో చెప్తుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
భర్తతో ఏం చెప్తుంది అంటే, ఆ దైవసేవకుడు భక్తి గల దైవసేవకుడు నేను ఎరుగుదును, ఆయన అందువలన నేను మనము అతని కొరకు మన గ్రామంకి వచ్చినప్పుడు మనం బస చేయడానికి అతనికి ఒక గది కడదాం గోడ మీద అని చెప్తుంది.
భక్తి గల నేను ఎరుగుదును, కావున ఒక చిన్న గదిని
హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ గది కట్టినప్పుడు అందులో ఏముంచుదాం అంటుందంటే ఇక్కడ మనం విందాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పది చదవండి.
బల్ల పీట స్తంభమును.
మంచమును బల్ల పీట దీపస్తంభము నుంచుదుము. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
తీర్మానం తీసుకుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
గది అనగా గది అనగా నేను ఈరోజు మీతో చెప్తా, దేవుడు నాకు చెప్పినవి మీతో చెప్తా, మీరు చాలా జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. గది అనగా స్థలం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును.
గది అనగా దేవునికి స్థలం. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
గది అనగా దేవునికి స్థలము. గది ఇచ్చి ఏం చేస్తుందంటే ఆయనని రమ్మంటుంది. దేవుడు మా దైవసేవకుడు వస్తే దేవుడు మా ఇంటికి వచ్చినట్టే అని దైవసేవకుడిని పిలుచుకుంటుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. మంచము అనగా సహవాసం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
ఎవరితో సహవాసం మనకి?
దేవునితో.
దేవునితో. హల్లెలూయా. మంచము అనగా సహవాసము. ఎవరితోనంటే మన సహవాసము దేవునితో. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
ఆ సహవాసం ఎవరితో ఉండాలంటే మనకి దేవునితో ఉండాలి. దేవునితో ఎలా సహవాసం చేస్తాము? హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన సన్నిధికి వెళ్ళడము, ఆయన ఆయన మాటలు మనం వినడము, మళ్ళా ఏమంటే ఆయన మాటలు వినడమే కాదు కానీ ఆయనతో మనము మాట్లాడాలి. మనతో ఆయన మాట్లాడతాడు, మనం ఆయనతో మాట్లాడాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
మనతో ఆయన ఆయనతో మనం మాట్లాడినప్పుడు మన దైవ సేవకుల ద్వారా వర్తమానం మనకు అందుతూ ఉంటది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మంచం అనగా సహవాసం. సహవాసం ఎవరితోనంటే దేవునితో. దేవునితో సహవాసం చేసిన వారు ఎవరున్నారంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తా. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును.
రెండో దినవృత్తాంతములు ఇరవై అధ్యాయం ఏడవ వచనం. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మన సహవాసము దేవునితో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనుషులతో కాదు కానీ దేవునితో మనం సాహసము చేయాలి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
చదవండి.
రెండో దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము ఏడో వచనం.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఇరవై ఏడా.
ఇరవై అధ్యాయము ఏడో వచనం.
నీ జనులైన ఇశ్రాయేలును ఇశ్రాయేలుకు నీ ఎదుటి నుండి ఈ దేశపు కాపరస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతికి దీనిని శాశ్వతంగా శాశ్వతంగా ఇచ్చేదనని
ఉమ్. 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 చాలండి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఎవరు సాహ ఎవరు స్నేహితుడు అంటున్నాడు దేవుణ్ణి? దేవుడు అబ్రహాము స్నేహితుడు.
స్నేహితుడు
అబ్రహాముని దేవుడు ఏం చేసిండు? స్నేహితుడుగా పిలిచాడు.
పిలిచాడు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
మనం ఎవరు స్నేహితులము? దేవుని స్నేహితులు. దేవునికి స్నేహితులం కావాలంటే ఏం చేయాలా? సహవాసంలో ఉండాల. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును.
దేవుని సహవాసంలో మనం ఉండాల. అప్పుడు మనని స్నేహితుడు అంటాడు. స్నేహితుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే దేవునితో సాహసము చేశాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. అదే నిర్గమకాండము ముప్పై మూడు పదకొండులో చదివినట్టయితే అక్కడ కూడా స్నేహితుడే అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఒకసారి చదవండి.
ముప్పై మూడు పదకొండు.
ఆ ముప్పై మూడు పదకొండు.
దేవుని స్తోత్రములు కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. మనుషుడు తన స్నేహితుడు మనుషుడు తన స్నేహితుతో మాట్లాడినట్టుగా
మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లుగా
మాట్లాడుచు మోషేకు ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
యెహోవా మన హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
ఎవరు మాట్లాడుతున్నారు మోషేతోని?
మనుషుడు తన స్నేహితులు మా స్నేహితులతో మాట్లాడినట్లుగా యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడెను.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. మన కీర్తన మన స్నే వాళ్ళ స్నేహితురాలతో ఎలా మాట్లాడుతుందో అదే విధిగా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన మనతో మాట్లాడాలంటే మనము దేవుని సహవాసంలో ఉండాలి.
దేవుని
సహవాసం అనగా మంచం అనగా సహవాసం. సాహసంలో ఉండాలంటే ఆయనతో స్నేహితుల వలె ఉండాలి. మన స్నేహితులతో ఏ విధంగా అయితే మన రహస్యాలు చెప్తామో అదే విధిగా దేవునితో మనము రహస్యములు చెప్పినప్పుడు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. మొదటగా దేవునికి స్థలం ఇవ్వాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రెండవదిగా మంచం అనగా సహవాసం. సహవాసంలో ఉన్నప్పుడు
స్నేహితుడు అని పిలుస్తాడు.
స్నేహితుడు అని పిలుస్తాడు.
అబ్రహాం.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనం స్నేహితులం కావాలంటే ఆయనతో సహవాసంలో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అద అలాగే బల్ల, ఇక్కడ దీపస్తంభము, గది, బల్ల, మంచమని చెప్పింది ఎవరు? గణ గనురాలైన స్త్రీ. మనం రెండు ధ్యానించాము, మూడో దాని మూడో దానికి వెళ్దాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
బల్ల అనగా దేవుని దేవునితోను మరియు ప్రజలతోను. హల్లెలూయా,
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏ ప్రజలు? లోకంలో ఉన్న ప్రజలు కాదు, మన మన సావాసంలో ఉన్న సంఘ బిడ్డలతో.
దేవుని
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవునితోను మరియు ప్రజల సహవాసంలో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. మనం బల్లారాధనలో పాలు పొందుతామా? అదే విధంగా బల్ల అనగా సంఘముగా కూడి మనము ఆయన పరిశుద్ధులతో సావాసంలో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
మొదట దేవునితో సావాసము, తర్వాత సంఘముతో సావాసము. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. దీపం అనగా దీపము అనగా హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నరునికి యెహోవా పెట్టింది దీపం, మనలో ఉన్నది దీపం. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
ఆ దీపం వెలగాలంటే, ఇప్పుడు మనం ఒక దీపం పెట్టామనుకో, అది వెలగాలంటే నూనె పోయాల.
హల్లెలూయా.
మన ఆత్మ దీపం వెలగాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన అనే నూనె మనము పోయాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ప్రార్థన అనే నూనె పోసినప్పుడు దీపము వెలుగుతూ ఉంటది. హల్లెలూయా. నూనె కావాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం మనలో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటే నువ్వు వెలిగించబడతావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
నీ నువ్వు వెలిగించబడాలన్నా, నీ అభిషేకము నీలో ఉండాలంటే నువ్వు ప్రార్థనలో కానీ, దేవుని సహవాసములో కానీ, బల్లలో కానీ నీ దీపం వెలుగుతూ ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నీ ఉద్యోగంలో కానీ, నీ పరిచర్యలో కానీ, కానీ నీ ఇంట్లో కానీ, నువ్వు బయట కానీ వెలిగించబడాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం నీలో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
ప్రజల మధ్యలో వెలిగించబడాలన్నా, నువ్వు నీ ఇంట్లో వెలిగించబడాలన్నా, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో వెలిగించబడాలన్నా నువ్వు దేవునిలో ఎదగాలి.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
దేవు దేవుని వాక్యంలో వెదిగినప్పుడు నీలో పరిశుద్ధాత్మ అభిషేకము వెలిగిస్తూ ఉంటది. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మొదటగా మనము దేవ్ దేవునికి స్థలము ఇచ్చేవారిగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
అలాగే మంచం అనగా సావాసంలో ఉండాలి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
బల్ల అనగా సువార్త పనిలో కూడా మనము పాలివారిగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
సువార్త పనిలో కూడా మనము వెలిగించబడే వారిగా ఉండాలి. దీప స్తంభం అనగా మనలో దేవుని వాక్యం వెలిగించే విధంగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అప్పుడు మనల్ని స్నేహితుడా అని పిలుస్తాడు. అబ్రహాముని దేవుడు స్నేహితుడా అని పిలిచాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నీవు కూడా నేను కూడా దేవునికి స్నేహితులుగా స్నేహితురాలుగా ఉండాలంటే దేవుని సావాసంలో ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం ప్రార్థించుకుందామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నాతో మాట్లాడావు ప్రభువా, నీ సహవాసము కలిగి నేను ఉంటానయ్యా అని మనము ఈరోజు తీర్మానము తీసుకుందాము. ప్రియ సహోదరి సహోదరుల, కళ్ళు మూసుకొని మోకరించినట్టయితే ప్రార్థించుకుందాము. అవునయ్యా, నా హృదయంలో నీకు స్థలం ఇవ్వాలయ్యా. అవునయ్యా, నా ప్రతి విషయంలో నీకు స్థలం ఇవ్వాలయ్యా. నేను ఇన్ని దినముల నుంచి అయ్యా నేను గ్రహించలేకపోయానయ్యా అని ప్రతి ఒక్కరూ తీర్మానం తీసుకోండి. నాతో మాట్లాడావయ్యా, అవునయ్యా నాతో మాట్లాడావు ప్రభా. ఈ గనురాలైన స్త్రీ దైవ సేవకుడు, భక్తి గల దైవ సేవకుడని అయా భర్తతో చెప్పి గోడ మీద గది కట్టించి మంచమును, బలిపీఠ బల్లయు, దీపమును, దీపస్తంభము ఉంచిన రీతిగా అయ్యా మేము కూడా అదే గనురాలైన స్త్రీ వలె ఉండాలయ్యా అని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నోరు తెరిచి, అవునయ్యా ఈరోజు నాతో మాట్లాడావయ్యా, ఈరోజు నాతో మాట్లాడావయ్యా, గది అనగా స్థలం ఇవ్వాలయ్యా, నా హృదయంలో నీకు స్థలం ఇవ్వాలయ్యా. అవునయ్యా, మంచమనగా అయ్యా నీ సావాసంలో నేను ఉండాలయ్యా, అయ్యా నీ సహవాసంలో నేను ఉండాలయ్యా, నీతో సహవాసం కావాలయ్యా, మనుషులతో కాదయ్యా, ఈ లోక సంబంధమైన సాహసము కాదయ్యా, నీతో సహవాసంగా అయ్యా పరిశుద్ధుల సహవాసంలో నేను ఉండాలయ్యా. అవునయ్యా, స్తోత్రములు పరిశుద్ధుల మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు. ఈ గనురాలైన స్త్రీ ద్వారా మాతో మాట్లాడిన బట్టి విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. అయా నీకే స్తోత్రం. నీతో సావాసము కలిగి అయా నీ అభిషేకము అయా మాలో ఉండుటకు నైనా మా దీపం వెలిగించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ వాక్యం ద్వారా మాతో మా అందరితో మాట్లాడే విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.